భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
Jammu కాశ్మీర్లోని ఉగ్రదాడి తర్వాత భారత భద్రతా బలగాలు టెర్రరిస్టుల కోసం ముమ్మరంగా గాలింపు కొనసాగిస్తున్నాయి. ఇప్పటికే పలువురు ఉగ్రవాదుల ఇళ్లను ధ్వంసం చేసిన బలగాలు ఉగ్రవాదులకు సహకరించిన పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ క్రమంలోనే భారత సరిహద్దులోనే చొరబడిన ఓ పాకిస్తాన్ రేంజర్ను బీఎస్ఎఫ్ జవాన్లు అదుపులోకి తీసుకున్నారు. భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ పాకిస్తాన్ రేంజర్ భారత్లోకి ప్రవేశించడం కొన్ని అనుమానాలకు తావిస్తోంది. నియంత్రణ రేఖ వెంబడి రాజస్థాన్లోని శ్రీగంగానగర్ సమీపంలో ఈ ఘటన జరిగింది. అతనిని బీఎస్ఎఫ్ నిఘా అధికారులు ప్రశ్నిస్తున్నారు. చొరబడ్డానికి కారణాలేమిటో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. భారత సైన్యం కదలికలు, వ్యూహాలను తెలుసుకునేందుకు వచ్చాడా అనే విషయాన్ని ఆరా తీస్తున్నారు. ఇటీవల అనుకోకుండా భారత సరిహద్దు దాటి పాక్లోకి ప్రవేశించిన ఓ బీఎస్ఎఫ్ కానిస్టేబుల్ని పాకిస్తాన్ ఆర్మీ నిర్బంధించింది. అతనిని విడుదల చేయాలని భారత సైనిక అధికారులు చర్చలు జరుపుతున్నప్పటికీ ఫలితం కనిపించడం లేదు. ఉన్నతాధికారుల అనుమతి లేనిదే ఆయన్ను విడుదల చేయడం కుదరదని పాక్ ఆర్మీ వర్గాలు అంటున్నాయి. భారత యుద్ధం చేయకుండానే పాక్ను అష్టదిగ్బంధనం చేస్తుంది. ఆర్థికంగా, వ్యాపారంగా పాక్ను సంబంధాలన్నింటినీ పూర్తిగా కట్ చేసింది. ఇక పాకిస్తాన్ వస్తువులు భారత్కి రావడమే లేదు. ఇవన్నీ జరిగినా పాక్ తన తీరు మార్చలేదు. దేశ సరిహద్దులలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తుంది. శనివారం అర్ధరాత్రి కూడా కాల్పులకు దిగింది. కుప్వారా, బారాముల్లా, రాజౌరి, పూంచ్, అఖ్నూర్ ప్రాంతాలలో పాక్ జరిపిన కాల్పులు ఉద్రిక్తత కలిగించాయి. భారత సైన్యం వెంటనే బలంగా స్పందించింది. ప్రతిగా తగిన విధంగా ఎదురుదాడికి దిగింది. ఈ కాల్పుల ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని అధికారులు చెప్పారు. అయినా అలజడి మాత్రం కొనసాగుతుంది. భారత దిగుమతులు నిలిపివేసిన కొద్ది గంటల్లోనే పాక్ కీలక నిర్ణయం తీసుకుంది. భారత్ నుంచి వచ్చే నౌకలకు అనుమతి ఇవ్వబోమని ప్రకటించింది. ఇది వ్యాపార సంబంధాలను మరింత దెబ్బతీసింది. ఇన్ని చర్యల తర్వాత కూడా పాకిస్తాన్ మౌలికంగా మారడం లేదు. ఉగ్రవాదానికి మద్దతు, సరిహద్దులలో కవ్వింపులు ఆగడం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.